హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు ఫంక్షన్స్లో పెళ్ళిళ్ళలో చేసే సాంబార్ రెసిపీని అయితే మన ఇంట్లోనే చాలా సింపుల్గా సేమ్ అదే టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎందుకంటే మనం మ్యాక్సిమం వీక్లీ వన్స్ అయినా సాంబార్ రెసిపీని చేసుకుంటూ ఉంటాము. కానీ సేమ్ మన ఫంక్షన్స్లో పెళ్ళి భోజనాల్లో తిన్నప్పుడు ఏ టేస్ట్ అయితే ఉంటుందో ఆ టేస్ట్ అయితే రాదు కదండి. సేమ్ ఇప్పుడు అదే టేస్ట్ వచ్చేలాగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కొన్ని టిప్స్తో నేను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఇంకెందుకంటే మరి ఆలస్యం, వచ్చేసేయండి.
ఇప్పుడు సాంబార్లోకి నేను కూరగాయలు ఏమేమి వేస్తున్నానో, ఎంత క్వాంటిటీ తీసుకున్నానో చూపిస్తానండి మీకు. నేనైతే ఇదిగోండి ఒక చిన్న దోసకాయ తీసుకున్నాను, అలాగే చిన్న ఉల్లిపాయ. చిన్న ఉల్లిపాయలు ఉంటే అవి వేసుకోవచ్చండి, సాంబార్లోకి అయితే చిన్న ఉల్లిపాయలు చాలా బాగుంటాయి. ఒక 7 ములక్కాయ ముక్కలు తీసుకున్నానండి, ఒక ములక్కాయ అయితే సరిపోతుంది. అదేవిధంగా చిన్న కందగడ్డ ముక్క అండి, అలాగే ఒక 8 బెండకాయలు, ఒక చిలకడ దుంప, అలానే ఒక క్యారెట్, అలాగే 2 వంకాయలు తీసుకున్నాను. అదేవిధంగా 2 టమాటాలను తీసుకున్నానండి. ఇదిగోండి ఒక సొరకాయ ముక్క, అదేనండి ఆనపకాయ ముక్కను తీసుకున్నాను. ఇదిగోండి ఈ సైజు ముక్కనైతే వేసుకుంటున్నాను, ఎందుకంటే మా పిల్లలు ముక్కలు ఎక్కువ ఇష్టంగా తింటారు, అందుకని చెప్పేసి నేను కొంచెం పెద్ద ముక్కే తీసుకున్నాను. ఇంకా మీ దగ్గర గుమ్మడికాయ కట్ట ఉంటే అలా గుమ్మడికాయ ముక్కలైనా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఈ కూరగాయలను అయితే వేస్తున్నానండి. ఇప్పుడు సాంబార్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా.
ఇప్పుడు ఫస్ట్ కందిపప్పును ఉడికించుకోవాలి కదండి. ఇలా ఒక కుక్కర్ని తీసుకుని కుక్కర్లో కందిపప్పు ఉడికించుకుందాము. కుక్కర్లో వేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది కదండి పప్పు, అందుకని నేను కుక్కర్ని తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర కుక్కర్ లేకపోతే కనుక గిన్నెలో అయినా ఉడకపెట్టుకోవచ్చు.
ఇదిగోండి ఈ కప్పుతో 2 కప్పులు కందిపప్పు అయితే తీసుకుంటున్నాను నేను. ఇది రెండో కప్పు అండి. కందిపప్పు కుక్కర్లో పోసేసాను కదండి. ఇప్పుడు అదే కప్పుతో ఒక అరకప్పు కంటే కొంచెం తక్కువ ఉంటుందండి శనగపప్పు తీసుకున్నాను, పచ్చిశనగపప్పు. ఈ పచ్చిశనగపప్పు వేసుకోవడం వల్ల సాంబార్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. సేమ్ బయట మనకి ఫంక్షన్స్లో ఏ టెక్చర్ అయితే వస్తుందో చిక్కగా చాలా బాగుంటుంది కదండి, సేమ్ అదే విధంగా ఉంటుంది శనగపప్పు వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు కందిపప్పుని కూడా శుభ్రంగా ఒక 2 టైమ్స్ క్లీన్ చేసుకొని ఉడికించుకుందాము. ఇదిగోండి కందిపప్పు శనగపప్పుని అయితే నేను శుభ్రంగా కడిగి తీసుకొచ్చానండి. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న టమాటాని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. టమాటా వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి సాంబార్ అయితే. ఇప్పుడు ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ని పోసుకుని ఉడికించుకుందాము. ఇప్పుడు దీనిపైన కుక్కర్ మూత పెట్టేసుకుందాము. మీకు టైం ఉంటే కనుక నానబెట్టుకోవచ్చండి, ఒక 20 మినిట్స్ అట్లా నానబెట్టుకుని విజిల్ వేయించుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక 3 విజిల్స్ అయితే వేయించుకోవాలండి.
ఇదిగోండి, పప్పు అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. నేనైతే 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండుని అయితే తీసుకున్నానండి. ఈ చింతపండుని శుభ్రంగా కడిగి తీసుకొచ్చాను. దీన్ని అయితే మనం నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వాటర్ పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. విజిల్స్ అయిపోయాయి. పప్పు కూడా చాలా బాగా ఉడికిపోయిందండి. 3 విజిల్స్ వేయించుకున్నా కూడా చాలా బాగా ఉడికింది చూడండి. ఇప్పుడు ఈ పప్పునైతే పప్పు గుత్తి పెట్టేసి ఇలా మెదిపేసుకుందాము. ఒకవేళ ఇంకా బాగా పేస్ట్లా మెత్తగా అయిపోవాలనుకుంటే కనుక మిక్సీ జార్లో వేసుకుని ఒక్క దెబ్బ మిక్సీ పడితే చాలా బాగా వస్తుంది, స్మూత్గా అయిపోతుంది పేస్ట్ లాగా. నేనైతే చాలా బాగా ఉడికిపోయింది కాబట్టి ఇలా పప్పు గుత్తుతో మొత్తం మెదిపేస్తున్నానండి. ఇదిగోండి, మెత్తగా మెదుపుకున్న ఈ పప్పునైతే పక్కన పెట్టేసుకుందాము.
పప్పు అయితే మెదుపుకుని పక్కన పెట్టేసాను కదండి. నేను ఇంకొక పెద్ద కుక్కర్ని అయితే తీసుకున్నాను. ఎందుకంటే సాంబార్ పెట్టుకోవడానికి నాకు పెద్ద బాండీలు ఏం లేవండి నా దగ్గర, అందుకని చెప్పేసి నేను పెద్ద కుక్కర్లో పెడుతున్నాను. ఒకవేళ మీ దగ్గర పెద్ద బాండీ ఉంటే దాంట్లో అయినా చేసుకోవచ్చు.
ఇదిగోండి, నేను పెద్ద కుక్కర్ని అయితే తీసుకున్నాను కదా. స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు ఈ కుక్కర్ కడాయిలో అయితే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నేను చూపించిన కూరగాయలను అయితే కట్ చేసుకుని పెట్టుకున్నానండి. అలాగే నేను మర్చిపోయానండి, పచ్చిమిరపకాయలు చెప్పడం మర్చిపోయాను. ఒక 5 పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నాను. ఈ విధంగా చీరుకుని వేసుకుంటున్నాను. మీరైతే మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనం కారం వేస్తాం కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. కట్ చేసుకుని పెట్టుకునే కూరగాయ ముక్కలను అయితే ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుని వేయించుకుందాము. ఇదిగోండి, ములక్కాయ ముక్కలు వేస్తున్నాను. అలాగే క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఇవి వచ్చేసి చిలకడ దుంప ముక్కలండి, ఇవి కూడా వేసుకోవాలి. అలాగే ఆనపకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ముక్కలు కొంచెం ఎక్కువే వేసానండి, ఎందుకంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ముక్కలు అయితే. సాంబార్లో ముక్కలు అంటే చాలా ఇష్టం శ్రేష్టకి, బ్లెస్సీకి. అలాగే దోసకాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. బెండకాయలు కూడా వేసేస్తున్నాను. వీటిని అన్నిటినీ ఒకసారి టాస్ చేద్దాము. జస్ట్ ఇట్లా పట్టుకుని ఇలా మొత్తం కదుపుకోవడం వల్ల చాలా బాగా మగ్గుతాయి. ఒకసారి ఇట్లా గట్టితో పైకి కిందకి ఇలా కలుపుకుందాము. ఇంకా కొన్ని కూరగాయలు వేయాలండి. ఇదిగోండి, కట్ చేసుకున్న కందగడ్డ ముక్కలు అయితే వేసేసేయాలి. అలాగే వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకుందామండి వీటన్నిటిని పైకి కిందకి.
ఇవి మంచిగా ఆయిల్లో మగ్గితే ఎటువంటి పచ్చి స్మెల్ లేకుండా ఉంటుంది. టమాటా ముక్కలను అయితే ఇవన్నీ మగ్గిపోయాక అప్పుడు వేసుకుందాము. ఎందుకంటే ఫస్ట్ టమాటా చాలా స్మాష్ అయిపోతుంది కదా, మంచిగా మగ్గిపోయి. ఇవి మగ్గాక అప్పుడు మగ్గించుకుందాము. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసుకుని మగ్గించుకుందాము. అప్పుడు ఆవిరికి చాలా బాగా మగ్గుతాయి ముక్కలు. ఇదిగోండి, ముక్కలు అయితే చాలా బాగా మగ్గాయి ఆయిల్లో, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీంట్లో టమాటా ముక్కలు వేసుకుందాము. కట్ చేసుకుని టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గేలాగా ఇలా కలుపుకుంటే బాగా మగ్గుతాయి. ఇదిగోండి, టమాటాలు కూడా చాలా బాగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడైతే దీంట్లో మనం 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని వేయించుకోవాలి. పచ్చి స్మెల్ పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకున్నాను, చాలా బాగా వేగింది. ఇప్పుడు ఈ ముక్కలకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే మరీ ఎక్కువ ఇప్పుడే వేసేసుకుంటే ముక్కలకి బాగా ఉప్పు పట్టేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందామండి. కారం, పసుపు, ఉప్పు కలిసేలాగా ఒకసారి గట్టితో కాకుండా ఇట్లా చేస్తే పైకి కిందకి వెళ్తుంది. ఇట్లా టాస్ చేయాలి. ఇలా ఒక 2 మినిట్స్ ఉప్పు, కారం, పసుపులో ఈ కూరగాయలు మగ్గించుకుందాము. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ ఉప్పు, కారం, పసుపులో అయితే చాలా మట్టుకి కూరగాయలు అయితే చాలా బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇంకా దీంట్లో ఇంకొంచెం ఏమన్నా పచ్చి ఉంటే కనుక ఉడకడం కోసం కొన్ని వాటర్ని అయితే పోసుకుందాము. ఇలా వాటర్ పోసుకుని మొత్తం మిక్స్ చేసుకుందామండి. చూసారు కదా, కూరగాయలు అయితే ఎంత బాగా మగ్గిపోయాయో. వాటర్ పోసేసాను కదండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకుందాం ప్లేట్ మూత వేసుకుని. ఇదిగోండి, 5 మినిట్స్ అయితే అయ్యింది. మనం మూత పెట్టుకుని చూసారు కదా, ముక్కలు అయితే చాలా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు చింతపండు అయితే ముందుగా నానబెట్టుకుని పక్కన పెట్టాను కదండి. నేను అదైతే ఆ చింతపండు అయితే గుజ్జు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు చింతపండు గుజ్జు వేసిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుందామండి.
ఇదిగోండి చూస్తున్నారు కదా, చింతపండు పులుసు వేసిన తర్వాత కూడా ఎంత మంచిగా ఉడుకుతుందో, చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించుకుని పక్కన పెట్టుకున్న కందిపప్పును అయితే వేసేసుకోవాలి. ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, మెత్తగా మెదుపుకొని ఇప్పుడు కందిపప్పును అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి కందిపప్పు అంతా అయితే వేసేసాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాము. ఈ కందిపప్పు మొత్తం పప్పు అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం మిక్స్ అయిపోయింది పప్పు అంతా. ఇప్పుడు పప్పు అంతా ఇలా మిక్స్ చేసేసాను కదండి. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ పోసుకుందాము, ఎందుకంటే చాలా చిక్కగా ఉన్నది కదా, మరిగేటప్పటికి ఇంకొంచెం దగ్గరగా అవుతుంది, అందుకని చెప్పేసి నేను కొన్ని వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు పప్పు వేసేసాము, కొంచెం వాటర్ పోసాము. ఇప్పుడైతే సాల్ట్ వేసుకోవాలండి. నేను ముక్కలు ఉడికించినప్పుడు ముక్కలకు సరిపడగానే వేసాను కదా, ఇప్పుడు సాంబార్కి సరిపడా వేసుకోవాలి. అలాగే దీంట్లో ఎంటీఆర్ సాంబార్ పౌడర్ వేస్తున్నాను నేను. సాంబార్ మసాలా పౌడరు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉంటుందండి ఇది. అలాగే చిన్న బెల్లం ముక్క వేస్తున్నాను. ఈ బెల్లం ముక్క వేసుకోవడం వల్ల కూడా చాలా టేస్ట్ ఉంటుంది సాంబార్ అయితే. ఈ బెల్లం ముక్క కరిగిపోతుందండి వేడికి, అందుకనే నేను ముక్క ముక్క వేసేసాను. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకుందాం ఒకసారి గట్టితో. ఇప్పుడు మంచిగా మరిగితే చాలా టేస్ట్ ఉంటుందండి సాంబార్ అయితే. ఇంకొక 10 మినిట్స్ మరిగించుకున్న తర్వాత తాలింపు పెట్టేసుకుందాము. ఇదిగోండి చూసారు కదా సాంబార్ అయితే ఎంత మంచిగా మరుగుతుందో. అబ్బా స్మెల్ అయితే భలే వస్తుంది అసలు సాంబార్ మరుగుతుంటుంటే. ఇదిగోండి ఫైనల్గా సాంబార్ మరుగుతూ ఉండగా దీంట్లో కొంచెం పచ్చి కొబ్బరి తురుమును అయితే వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు నేను కొంచెం పచ్చి కొబ్బరి తురుము అయితే వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము లేకపోతే కనుక ఎండు కొబ్బరి తురుము అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకుందాం ఒకసారి. ఆల్రెడీ మనం కొబ్బరి తురుము వేసిన తర్వాత కూడా ఇదిగోండి మరుగుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇంకా తాలింపు అయితే వేసేసుకుందాము సాంబార్కి. సాంబార్ అయితే మరిగిపోయింది కాబట్టి ఇప్పుడు సాంబార్కి అయితే తాలింపు వేసుకుందామండి. తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని నేను ఒక కడాయిని అయితే పెట్టాను. ఇప్పుడు ఈ పోపు ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ సాంబార్ ఉంది కాబట్టి నేను 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్లో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. నేను 5 వెల్లుల్లి రేకలను అయితే దంచుకుని వేస్తున్నాను. అలాగే ఇదే ఆయిల్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు పచ్చిశనగపప్పు కలర్ వచ్చేంత వరకు లైట్గా వేయించుకోవాలండి. ఇదిగోండి పచ్చిశనగపప్పు, ఆవాలు, వెల్లుల్లి వేగుతూ ఉండగానే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లో నేను 2 ఎండుమిరపకాయలను అయితే ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నాను. 2 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. వీటిని కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాము. ఒక్కసారి స్పూన్తో ఇట్లా కలుపుకుందాము. అలాగే దీంట్లోనే నేను ఒక చిటికెడు ఇంగువ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందామండి. ఒక రబ్బ కరివేపాకుని అయితే నేను చీరుకుని వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇదిగోండి, పోపు అయితే చాలా బాగా వేగింది, చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ సాంబార్లో అయితే పోపు వేసేసుకుందామండి. ఇప్పుడు మొత్తం పోపు అంతా సాంబార్లో మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి, చూసారు కదా, వేడివేడిగా సాంబార్ అయితే రెడీ అయిపోయింది.
చూసారు కదా, ఫంక్షన్స్లో పెళ్లి భోజనాల్లో వడ్డించే సాంబార్ని అయితే నేను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేశానో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇదే సాంబార్ రెసిపీని ఇంట్లో తయారు చేసుకుంటారు మీరు. ఇది ఓన్లీ రైస్లోకే కాకుండా మనకి బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుందండి. అంటే ఇడ్లీ సాంబార్ అనేసి అంటాం కదా, ఇడ్లీలో కూడా పర్ఫెక్ట్ టేస్ట్ ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.